దివాళా తీసిన go first airlines ను కొనుగోలు చేయడానికి మూడు సంస్థలు పోటీ పడుతున్నాయి. దేశీ విమానయాన సంస్థ స్పైస్ జెట్, షార్జాకి చెందిన ఏవియేషన్ కంపెనీ స్కైవన్, ఆఫ్రికా కేంద్రంగా పనిచేసే సాఫ్రిక్ ఇన్వెస్ట్మెంట్స్ వీటిలో ఉన్నాయి. go first కొనుగోలుపై ఆసక్తిగా ఉన్నట్లు స్టాక్ ఎక్స్చేంజీలకు స్పైస్ జెట్ తెలియజేసింది. మదింపు ప్రక్రియను పూర్తి చేసిన తరువాత త్వరలోనే తమ ఆఫర్ ప్రకటించే యోచనలో ఉన్నట్లు వివరించింది. మదింపు ప్రక్రియను చేపట్టేందుకు గత పది రోజులుగా ఈ మూడు సంస్థల నుంచి దివాళా పరిష్కార నిపుణుడు శైలేంద్ర అజ్మీరాకు అభ్యర్థనలు వచ్చినట్లు తెలుస్తోంది. వాస్తవానికి go first కొనుగోలు కోసం బిడ్లు దాఖలు చేసేందుకు గడువు నవంబర్ ఇరవై రెండుతో ముగిసింది. అయితే గడువు లోపల స్పందించని కంపెనీలు ఆ తరువాత ఆసక్తి వ్యక్తం చేయడం గమనార్హం. తాజా పరిస్థితుల నేపథ్యంలో బిడ్డింగ్ డెడ్ లైన్ను మరికొంతకాలం పొడిగించాలని బిడ్డర్లు కోరినట్లు సమాచారం. దీనిపై రుణదాతల కమిటీ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న go first మే మూడు నుంచి కార్యకలాపాలు నిలిపివేసిన సంగతి తెలిసిందే. మరోవైపు ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న స్పైస్ జెట్ ఆర్థికంగా నిలదొక్కునేందుకు రెండు వందల డెబ్బై మిలియన్ డాలర్లను సమీకరించుకునే ప్రయత్నాల్లో ఉంది.